హలో అండి, welcome back to our channel Varacouples ninety nine. మనకైతే DSC సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొంతవరకు కంప్లీట్ అయిపోయిందనమాట. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను పదిహేను వేల అరవై ఎనిమిది మంది దాకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిందని చెప్పి ఈరోజు మనకి ఒక న్యూస్ ప్రకటనలో DSC కన్వీనర్ గారు అయితే తెలపడం జరిగింది. సో మిగిలిన వారికి ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వలేదు, వాళ్ళకి సెకండ్ లిస్టులు, థర్డ్ లిస్ట్ ఇలా మెరిట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేస్తామని చెప్పి మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ కానీ అది ఎప్పుడు చేయండి అనేది ఇంకా మనకి క్లారిటీ అయితే రాలేదనమాట. మ్యాక్సిమం ఈ రోజు లేదా రేపట్లో సెకండ్ లిస్ట్ అయితే వచ్చి, అంటే I mean second phase వాళ్ళకి call letters అయితే రావాలి. సో అవి వస్తే వాళ్ళు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి వాళ్ళ సర్టిఫికేట్స్ కూడా వాళ్ళు వెరిఫై చేయించుకున్నట్లయితే అలా మనకి ఈ సెకండ్ ఫేజ్లోని మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి కంప్లీట్ అయిపోయింది అనుకోండి. నెక్స్ట్ మనకి కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో ఎవరెవరికి ఏంటంటే open twenty percent, local twenty percent ఇలా మనకి మ్యాక్సిమం పదిహేను వేల మంది దాకా మనకి call letters అయితే వచ్చాయి. మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అయితే ఈ పదిహేను వేల మందిలో కొంతమంది ఒక్కొక్కళ్ళు రెండు మూడు పోస్టులకి ఎలిజిబుల్ అయి ఉన్నారు కదా, వాళ్ళని పోస్ట్ ప్రిఫరెన్స్ తీసుకుని అలా ఆ వాళ్ళ పోస్టులనే సార్ట్ అవుట్ అవడం వల్ల వాళ్ళ నెక్స్ట్ వాళ్ళకి ఛాన్స్ అయితే వస్తుంది కదా, వాళ్ళు ఇప్పుడు సెకండ్ ఫేజ్లో వెరిఫికేషన్కి వెళ్తారు. అయితే కొంతమంది ఫేక్ న్యూస్లు పెడుతున్నారు అనమాట. ఏమనంటే ఈరోజు ఈ call letters వస్తున్నాయి డౌన్లోడ్ చేసుకోండి అంటున్నారు. మ్యాక్సిమం ఇంతవరకు call letters అయితే డౌన్లోడ్ అవ్వలేదండి నాకు తెలిసి. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తూ సెకండ్ ఫేజ్ వాళ్ళు ఈరోజు call letters ఏమైనా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఎందుకంటే మీ కామెంట్ ద్వారానే నిజం తెలుస్తుందిగా, అది ఎంతవరకు నిజము ఏంటి అనేది. పోనీ ఎవరినన్నా అడుగుదామా call letters డౌన్లోడ్ అవుతున్నాయంటే ఎవరిని అడగాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మనకి మనకి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఏమీ ప్రొవైడ్ చేయలేదన్నమాట. సో దానివల్ల కట్ ఆఫ్ ఏంటి, ఎన్ని మార్క్స్ వరకు ఆగింది, ఎన్ని ర్యాంక్ వచ్చి ఆగింది ఏంటి అనేది మనకి తెలియట్లేదు. సో మనకు అందరూ ఐడియా ఉండరుగా, ఏదో మన చుట్టుపక్కల ఉన్న ఒక పది మంది వరకు ఉంటారేమో. సో వాళ్ళని బేస్ చేసుకుని మనం ఏమీ చెప్పలేం కదా. సో అలా లిస్ట్ వచ్చినట్లయితే బాగుండేది. సో కనీసం సెకండ్ వాళ్ళకన్నా ఫలానా అని చెప్పి లిస్ట్ అన్నా రిలీజ్ అయితే బాగుండు, కానీ అదేమీ లేదు. call letter వస్తే మనకి జాబ్కి సెలెక్ట్ అయినట్టు, వెరిఫికేషన్కి వెళ్ళినట్టు. call letter రాకపోతే మనకన్నా ముందు అయిపోయింది అని మనం అనుకోవడం అంతే కదా. కానీ ఈ టెన్షన్ అనేది మనం పడలేమన్నమాట. సో మన వల్ల కావట్లేదు తీసుకోవడం. ఇప్పటికి వెబ్సైట్ని ఒక్కొక్కళ్ళు వంద సార్లు, కొన్ని వందల సార్లు చెక్ చేసి ఉంటారు, call letters ఏమైనా వస్తుందేమో హోప్ ఉంటుంది కదా. సో ఎవరైతే కట్ ఆఫ్ దగ్గరగా ఉండి ఎడ్జ్లో ఉంటారో ఏమో మేబీ ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పి వెబ్సైట్ని చెక్ చేయడమే సరిపోతుందండి. నిజంగా ఎంత టార్చర్ అంటే, అదే మనకు ప్రొవిజనల్ లిస్ట్ ఉన్నట్లయితే దాంట్లో పేరు చూసుకుని ఇది అక్కడితో అయిపోయేది క్లోజ్. కానీ ఇది అలా కాదనమాట. call letter వస్తుందా రాదా, వస్తుందా రాదా. సో ఈరోజు వస్తాయి అన్నారు, కానీ ఈరోజు ఇంతవరకు మనకి ఎలాంటి న్యూస్ అనేది లేదు వస్తున్నాయని. ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అవుతుంది టైము. సో చూద్దాం, మనకు అలవాటేగా మిడ్ నైట్స్ వరకు మనం వేచి ఉండడం. సో మేబీ call letters వస్తే వాళ్ళకు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. సో ఇలా అందరికీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయితే మనకి కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఆ కౌన్సిలింగ్ కూడా మాన్యువల్ లేకపోతే వెబ్ ఆప్షన్ అనేది కూడా ఇంకా మనకి స్పష్టత అయితే రాలేదు, చూద్దాము. మా అప్పుడైతే మాకు మాన్యువల్గా కౌన్సిలింగ్ అయితే పెట్టారనమాట. సో మరి ఇప్పుడు చూద్దాం, మరి వెబ్ ఆప్షన్స్ పెడతారా లేకపోతే మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది. అయితే కొంతమంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళు అక్కడ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నారు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అంటే మనందరికీ వెరిఫికేషన్ అయిపోతే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ అవ్వాల్సి ఉందండి. సో అదన్నా కంపల్సరీ రావాలి, అది వస్తేనే మనకు అర్థమవుతుంది కట్ ఆఫ్ ఎంతవరకు వచ్చి ఆగింది, ఏంటి అసలు ఎవరికి ఎలా ఏ క్యాస్ట్లో ఏంటి అనేది. దాన్ని బట్టి మనకు ఒక అంచనా అయితే వస్తుంది అనమాట. అసలు ఎలా పిలిచారు, ఏ రిజర్వేషన్ ప్రకారం ఏంటి అనేది కూడా మనకి అర్థమవుతుంది. కాబట్టి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చే వరకు మనం వేచి ఉంటాం. ఆ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చాక నెక్స్ట్ మనకి కౌన్సిలింగ్ డేట్స్ అయితే ప్రకటిస్తారు. ఆ కౌన్సిలింగ్ డేట్స్ కూడా చెప్పాను కదా ఇందాక, రెండు రకాలుగా ఉంటుంది, వెబ్ ఆప్షన్స్ ఆ మాన్యువల్ అని. ఆ కౌన్సిలింగ్లో మీరు ఆల్రెడీ పోస్ట్ ప్రిఫరెన్స్ క్లియర్ చేసుకున్నారు కదా, జెడ్పీయా లేకపోతే మున్సిపాలిటీయా లేకపోతే మున్సిపల్ కార్పొరేషనా లోకల్ బాడీయా ఫలానా అనేది మీకు మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడే క్లారిటీ వచ్చింది. సో ఆ మేనేజ్మెంట్లో ఆట ఆ మేనేజ్మెంట్ కింద ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ స్కూల్లో ఉన్నాయి ఏంటి అనేది మనకి లిస్టులు అయితే వేకెన్సీ లిస్టులు అయితే ప్రొవైడ్ చేస్తారు వెబ్సైట్లో. సో ఆ వేకెన్సీ లిస్ట్ చూసుకుని మన ర్యాంకుకు తగ్గట్టు మనకి ఏ ప్లేస్ చూస్ చేసుకుంటామో దాన్ని అక్కడ మనకి ఆ స్కూల్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో అలా కౌన్సిలింగ్ కంప్లీట్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ మనకి అపాయింట్మెంట్ లెటర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని మనం నెక్స్ట్ స్కూల్లోకి వెళ్ళి జాయిన్ అవ్వడమే, ఓకేనా. అయితే ఇక్కడ చాలామంది అక్క జడ్పీలో స్కూల్స్ ఎలా ఉంటాయి, మున్సిపాలిటీలు ఎలా ఉంటాయి, మున్సిపాలిటీలు ఎలా ఉంటాయి, కార్పొరేషన్లు ఎలా ఉంటాయి, అసలు ఏంటి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పవా అని అడుగుతున్నారు. డెఫినెట్లీగా నేను రేపు ఏ మేనేజ్మెంట్లో స్కూల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా మీకు చెప్తానమాట. కంప్లీట్గా కౌన్సిలింగ్ ప్రాసెస్ మాకు ఎలా జరిగిందో అనేది నేను మీకు రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తాను, ఓకేనా. సో ప్రజెంట్ మనకి 2nd list అనేది వచ్చి సెకండ్ వెరిఫికేషన్ అయితే రావాల్సి ఉంది. సెకండ్ వెరిఫికేషన్ లిస్ట్ అయితే చూద్దాం ఎప్పుడు వస్తుందా ఏంటా అనేది. ప్రస్తుతానికైతే ఎలాంటి అప్డేట్ లేదు. సో కంగారు పడకండి. సో ఎవరైతే బార్డర్ దగ్గరలో ఉన్నారో కంగారు పడకండి, మ్యాక్సిమం వస్తుంది. హోప్ ఫర్ the best అనమాట, ఓకేనా గైస్. సో సో ఈ 2nd list వచ్చిన వాళ్ళందరూ అదృష్టవంతులేనండి. సో సో ఎవరైతే కట్ ఆఫ్కి దగ్గరలో ఉన్నారో మీరైతే వెబ్సైట్ని తరువుగా చెక్ చేస్తూనే ఉండండి. సో ఎందుకంటే మిడ్ నైట్స్ ఇచ్చి రేపు వెరిఫికేషన్కి రమ్మంటే మరి వెళ్ళాలి కదా, తప్పదు కదా మనకి. సో అది ఏ ఏ ప్లేస్ ఏంటి అనేది కూడా మనకి తెలియదు కాబట్టి అలర్ట్గా ఉండమని నేను చెప్తున్నాను, ఓకేనా. సో మిడ్ నైట్స్ రావడానికి కూడా అవకాశం ఉంది, బట్ ఇంకా క్లారిటీ లేదు, ఓకేనా. సో అదనమాట నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. తరువుగా రెడీగా ఉండండి, ఓకేనా గాయస్. సో ఇదనమాట ఈరోజు మన అప్డేటు. సో నేనైతే సెకండ్ ఫేజ్ call letters వస్తే కనుక మీ అందరికీ తెలియచేస్తాను అనమాట. call letters వస్తున్నాయి ఒకసారి చూడండి అని చెప్పి. ఈలోపు మీకేమన్నా అప్డేట్స్ తెలిసినా కూడా నాకు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? చాలామంది అక్క శాలరీ ఎంత ఉంటుంది, ఫస్ట్ టైం శాలరీ ఎంత ఉంటుంది అని అడుగుతున్నారు. ఆల్రెడీ నేను శాలరీ ఎంత ఉంటుంది ఏంటి అనేది క్లియర్గా వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి శాలరీ వీడియో అని కొట్టండి, వస్తుందన్నమాట, ఓకేనా? సో అదండి వీడియో, ఓకేనా? మీ డౌట్స్ అన్ని క్లారిఫై అయ్యాయని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. రేపు వచ్చే వీడియోని మాత్రం ఎవరు మిస్ కాకండి. మేనేజ్మెంట్ వైజ్గా స్కూల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది క్లియర్గా చెప్తానమాట, ఓకేనా? Thank you, bye bye.